నిన్న గుప్పెడంత మనసు సీరియల్ వీడియోస్కి సంబంధించి రిషి సార్ టీబీఎస్టీ కాలేజ్ ఎండీగా రీ ఎంట్రీ ఇస్తున్నట్టుగా వస్తున్న ఫొటోస్కి సంబంధించినవి ఆల్రెడీ మనం మార్నింగ్ స్టోరీలో చెప్పుకున్నాం. ఇక లేటెస్ట్ ఇంకా రంగాగా కొన్ని షూటింగ్ పిక్స్కి సంబంధించిన ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దాంతోపాటు ఈరోజు రిషి సారు ఒక టెంపుల్ పిక్ పెట్టడంతో పాటు జై చాముండేశ్వరి దేవి అని తనకి ఇష్టమైన అమ్మవారి ఫోటో కూడా పెట్టడం జరిగింది. దాంతోపాటు కిచ్చా సుదీప్ సంబంధించిన కొత్త ప్రోమో మ్యాక్స్ అనే మూవీకి సంబంధించి ఒక వీడియోని పెట్టడం జరిగింది. త్వరలోనే మన ముందుకు రాబోతుందంటూ దానికి సంబంధించిన ఒక పోస్టర్ కూడా పెట్టడం జరిగింది. ఈరోజు రిషి సార్ తన సోషల్ మీడియా అకౌంట్లో ఈ పోస్టులు అయితే పెట్టడం జరిగింది. ఇక గుప్పెడంత మనసు సీరియల్ త్వరలోనే ఎండ్ కాబోతుందంటూ అనేక రూమర్స్ చక్కర్లు అయితే కొడుతున్నాయి. దానికి సంబంధించి ప్రొడక్షన్ నుంచి కానీ టీమ్ మెంబర్స్ నుంచి కానీ ఎలాంటి అప్డేటు లేదు. ఎవరికి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎప్పటికప్పుడు రూమర్స్ సృష్టించడం మనకు తెలిసిందే. అయితే ఇది ఇప్పట్లో ఎండ్ చేయాల్సిన అవసరం లేదు. బిగ్ బాస్ వచ్చిన టైం చేంజెస్ చేసుకోవచ్చు, కానీ ఇప్పట్లో సీరియల్ ఎండ్ అయ్యేలా కనిపించట్లేదు. ఎందుకంటే స్టోరీ అంతా కూడా ప్రస్తుతానికి చాలా గందరగోళంగా ఉంది. వాటన్నిటికి సంబంధించిన ఒక క్లియర్ కట్గా ఎక్కడికక్కడ దానికి సంబంధించి లూప్ హోల్స్ క్లియర్ అయితే కనుక స్టోరీ ముందుకెళ్ళే ఛాన్స్ అయితే ఉంది. అప్పటి వరకు కూడా సీరియల్ ఇంకా కంటిన్యూ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. ప్రొడక్షన్ నుంచి ఎలాంటి అప్డేటు లేదు కాబట్టి దీన్ని ఎవరు నమ్మాల్సిన అవసరం అయితే లేదు. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.